జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం కొనుగోళ్లలో ఏవో అక్రమాలు జరిగాయని, ఎవరి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు అని, దీని మీద chandrababu గారి సర్కారు వచ్చిన తర్వాత సిఐడి విచారణ, వాళ్ళేమీ తేల్చలేకపోతే సపరేట్గా మళ్ళీ సిట్ అనే ఒక విచారణ, వాళ్ళు ఏమీ తేల్చలేకపోయారు. బట్ ఎప్పుడైతే విజయసాయి రెడ్డి గారు ఏదో వాళ్ళకి సమాచారం ఇచ్చారు, ఇక్కడ సమావేశాలు జరిగాయి, అక్కడ సమావేశాలు జరిగాయి, వాళ్ళు కీలకం, వీళ్ళు కీలకం, ఇటువంటి సమాచారాన్ని అంతా విజయసాయి రెడ్డి ఇచ్చిన తర్వాత ఇందులో కొన్ని అరెస్టులు, ఇప్పటికి 5 మందినేమో అరెస్టు చేసినట్లున్నారు. వాళ్ళ వాంగ్మూలం ఇచ్చారు అని చెప్పి పోలీసులు వాంగ్మూలాలు తయారైతే చేస్తూ ఉన్నారు. కానీ ఎవరిచ్చారని చెప్పి వాంగ్మూలం అంటూ ఉన్నారు, వాళ్ళైతే సంతకాలు పెట్టడం లేదు. సరే, ఎనీహౌ ఇందులో అరెస్టులు జరిగాయి. ఆ వాంగ్మూలాలలో కొందరి పేర్లు ప్రస్తావించుకుంటూ పోతూ ఉన్నారు. అండ్ అలా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావిస్తూ ఉన్నారు. అండ్ ఆయన చుట్టూ ఉన్న కీలకమైన వ్యక్తుల పేర్లు ప్రస్తావిస్తూ ఉన్నారు. ఈ వాంగ్మూలాలలో రాజశేఖర రెడ్డి, చాణక్య వాంగ్మూలాలలో జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉండే తాడేపల్లి వైసీపీ ఏమంటారు, ఫస్ట్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ తాడేపల్లిలోని సీఎం క్యాంప్ ఆఫీస్లో సీఎం సెక్రటరీగా ఉన్న ధనుంజయ రెడ్డి, ఓఎస్డీగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి, వాళ్ళకు సన్నిహితంగానే ఉండే గోవిందప్ప బాలాజీ, వీళ్ళ పేర్లను ప్రస్తావించినప్పుడు వాళ్ళు ఇంటీరియం ప్రొటెక్షన్ కోరుతూ సుప్రీంకోర్టుకి వెళ్తే, ఇది సుప్రీంకోర్టులో విచారణ ఉంది కాబట్టి 7వ తేదీ హైకోర్టులో విచారణ ఉంది కాబట్టి ఈ నెల 7 హైకోర్టు ఏం చెబుతుందో చూడండి అన్నారు. సో అటు హైకోర్టు చెప్పిన తర్వాత మేము చూద్దామన్నారు. విచారణ 8వ తేదీకి వాయిదా పడింది. ఈ క్రమంలో ఇందులో సిట్ అనేది కీలక నిర్ణయం తీసుకొని ధనుంజయ రెడ్డిని, కృష్ణమోహన్ రెడ్డిని, గోవిందప్ప బాలాజీని A31, 32, 33, A31, 32, 33 ఈ ముగ్గురిని నిందితులుగా చేర్చుకుంటూ కోర్టులో మెమో దాఖలు చేసింది సిట్. సో ఇది కోర్టు కనుక ఈ మెమోను యాక్సెప్ట్ చేసింది అంటే వాళ్ళు అఫీషియల్గా ఇందులో నిందితులుగా మారుతారు. హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ వాళ్ళకు ఊరట దక్కకపోతే నెక్స్ట్ వాళ్ళ అరెస్టులు కూడా తప్పకపోవచ్చు. అంటే వీళ్ళను నిందితులుగా చేర్చడం ద్వారా ఈ సర్కార్ అనుకున్నట్లే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి గుమ్మం వరకు వెళ్ళి ఈ మద్యం కేసునైతే ఆపారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో అంటే తన వరకు ఒక్క అడుగే తేడా. ఈ కేసులో నెక్స్ట్ ఇంకొకరిని చేరిస్తే అది జగన్మోహన్ రెడ్డి గారే, ఒక్క అడుగు దూరంలోనే ఉండిపోయారు. సో ఎప్పటి నుంచో జగన్ అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తారని చెప్పి టీడీపీ వాళ్ళు, టీడీపీ మీడియా వరుస పెట్టి ప్రచారం చేస్తూ ఉన్నారు, ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని. ఇప్పుడు జగన్ చుట్టూ ఉన్న వాళ్ళను కూడా ఈ కేసులో నిందితులుగా చేర్చారు కాబట్టి ఇక జగన్మోహన్ రెడ్డి గారిని ఒకరినే మిగిలింది. సో తనను కూడా ఇందులో చేర్చేసి నోటీసులు ఏమైనా ఇచ్చి విచారణకు పిలుస్తారా? అవేమీ లేకుండా నెక్స్ట్ కేసు పెట్టేసి లోపల లోపల డైరెక్ట్ అరెస్ట్కి వెళ్తారా?
చాలా ఇంట్రెస్టింగ్. ఈ రెండే మార్గాలు, నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మంటారా, అవేమీ లేకుండా డైరెక్ట్ అరెస్ట్ చేస్తారా? ఇది ఒకటే మిగిలింది, ఆయన నిందితుడిగా చేర్చడం అండ్ విచారణకు రమ్మనడం లేదా డైరెక్ట్ అరెస్ట్ చేయడం. ఒక్క అడుగు దూరంలోనే ఆగిపోయింది. సో what next అన్న విషయం అయితే చూడాల్సిందే.